Garuda Express, an international courier service.
ఒకప్పుడు వినోదాన్ని పంచడానికి నాటకాలు ప్రదర్శించి అందరినీ ఆకట్టుకునేవారు. ఆ తర్వాత రాను రాను వెండితెర ముస్తాబవడం, అందరూ నాటకాలు మరిచి సినిమా ప్రపంచానికి దగ్గరై ప్రేక్షకులు థియేటర్లకు పరుగులు తీయడం జరిగింది. ఇలా నాటకం అంతరించిపోయేలా మారిపోయింది. ఆ తర్వాత కొత్తగా టెలివిజన్ ఎంటరై దాని హవా కొనసాగడం మొదలుపెట్టింది. టీవీల ముందు కూర్చుంటే ఏ విధమైన టైం తెలియకుండా ఇంట్లోనే బోలెడు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కాబట్టి ఇంటి నుండి బయటకు కాలు పెట్టకుండా గృహిణులకు ఫుల్ టైంపాస్ అవుతుంది. అలా అలా టీవీ వెండితెర ప్రేక్షకులను కాస్త దూరం చేసిందనే చెప్పాలి. లేదంటే ఇప్పుడున్న థియేటర్లు ఏవీ సరిపోవు, జనాలు అంతలా ఉన్నారు. అదేవిధంగా ఎంటర్టైన్మెంట్ ప్రాముఖ్యం అంతలా పెరిగిపోయింది కూడా. ఇక ఆ తరువాత ఇప్పుడు లేటెస్ట్గా వెబ్ సిరీస్ల హవా మొదలైందనే చెప్పాలి. ఇప్పటికే పూరి లాంటి దిగ్గజ దర్శకులు సైతం రానున్న రోజులన్నీ వెబ్ సిరీస్ల హవానే అని చెప్పడం జరిగింది. అసలు వెబ్ సిరీస్ అంటే ఏంటో తెలుసుకుంటే, వెబ్ సిరీస్ అనేది ఒక ఫుల్ లెంత్ నిడివిగల సినిమా అనేది చిన్న చిన్న పార్ట్స్గా చేసి వారానికో రెండు వారాలకో ఒక ఎపిసోడ్ లెక్కన యూట్యూబ్లో విడుదల చేయడం. ఇలా ఇప్పటికే పలు వెబ్ సిరీస్లు యూట్యూబ్లో విడుదలై హల్చల్ సృష్టిస్తున్నాయి. ఇటీవల వచ్చిన నాగేంద్రబాబు ముద్దుల కూతురు నిహారిక నటించిన ముద్దపప్పు ఆవకాయ్, గీతా సుబ్రహ్మణ్యం, పాష్ పోరీస్ వంటి పలు వెబ్ సిరీస్గా వచ్చి మంచి హిట్ను సాధించాయి. ప్రస్తుతం రోజురోజుకు కొత్త యూట్యూబ్లనేవి బోలెడు పుట్టుకొచ్చి ఇటు ప్రతి ఒక్కరి మొబైల్ ఫోర్ జీ నెట్వర్క్గా మారుతున్న తరుణాన్ని గమనిస్తే ముందు ముందు ఖచ్చితంగా సినిమాని వెబ్ సిరీస్లు డామినేట్ చేస్తాయనడంలో ఎలాంటి సందేహమూ లేదు. హాయ్ yoyo వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.